Daisy Dale Farm Park, first one of its kind in India, now in Hyderabad. 50% discount on Magic Pass.
బంగారం ధర పైపైకి ఎగబాకుతోంది. రోజు రోజుకు రేట్ అంతకంతకు పెరుగుతూ పోతోంది. సామాన్య మధ్యతరగతి వారు బంగారం అంటేనే భయపడేంతగా దూసుకెళ్తున్నాయి. ఇంకొన్ని రోజులకు 80,000కు చేరినా ఆశ్చర్యపోనక్కర్లేదు అనే వాదన వినిపిస్తోంది. ప్రస్తుతం బంగారం రేట్లు ఎలా ఉన్నాయి? అసలు పసిడి ధర ఎందుకు ఇంతలా పెరుగుతోంది? గోల్డ్ అనగానే గుండె గుబేలంటోంది. వేలకు వేలు బంగారం ధర పెరిగిపోతుంది. కోవిడ్కి ముందు 30 నుంచి 40 వేల మధ్య ఉన్న బంగారం ధర కోవిడ్ తర్వాత రోజు రోజుకు పెరుగుతూ పోతుంది. అలా ప్రస్తుతం బంగారం ధర 73,000కు పైగా చేరింది. దీంతో బంగారు ఆభరణాలు కొనాలంటేనే 100 సార్లు ఆలోచిస్తున్నారు. ఒకవైపు పెళ్లిళ్ల సీజన్ కావటం, మరోవైపు బంగారం ధరలు బగ్గుమంటూ ఉండడంతో ఎటూ పాలుపోని స్థితిలోకి చేరుతున్నారు. సామాన్యుడికి అందనంత దూరంలో పసిడి ధరలు ఉన్నాయి. ఆల్ టైమ్ రికార్డ్ రేట్ పలుకుతోంది బంగారం. తరాలు మారుతున్నా వేసుకునే ఆభరణాలపై ఏమాత్రం ఆడవాళ్లకు ఆసక్తి తగ్గదు. బంగారం కేవలం అలంకరణ కోసమే కాదు, తమ హోదాను తెలియచేసేందుకు సైతం ధరిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఆభరణాల జోలికి వెళ్లే పరిస్థితి లేదు. సాన పెట్టకముందే స్వర్ణం సుర్రుమంటోంది. దీంతో మగువలు కూడా బంగారం షాపుల వైపు వెళ్లాలంటేనే ఆలోచిస్తున్నారు. పెళ్లిళ్లకు తప్పకుండా పెట్టాల్సిన బంగారం కొనాలన్నా అనుకున్నవన్నీ కొనలేని స్థితికి వచ్చేస్తున్నారు. ప్రస్తుతం 24 క్యారెట్ల తులం బంగారం ట్యాక్స్తో కలిపి 73,400 దాటగా 22 క్యారెట్ల తులం బంగారం ధర 66,000కు చేరువలో ఉంది. ఇక రాబోయే రోజుల్లో రేటు మరింత పెరిగే ఛాన్స్ తప్ప తగ్గే ఛాన్సే లేదంటున్నారు. దీంతో బంగారం కొనడం పక్కన పెడితే బంగారం షాపుల వైపు చూడాలంటేనే ఆలోచిస్తున్నారు జనం. ఆర్థిక అనిశ్చితి, స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకుల వంటి కారణాలు కూడా బంగారం రేటు పెరుగుదలకు కారణమవుతున్నాయి. అటు గోల్డ్ రేట్ల పెరుగుదల వెనక అంతర్జాతీయ పరిణామాలు ఉండగా ప్రపంచ ప్రధాన మార్కెట్లో లండన్ బులియన్ మార్కెట్ ఒకటి. బంగారం ధరలను నిర్ణయించేది ఈ మార్కెటే. ప్రస్తుతం ఔన్స్ బంగారం ధర $2,256 స్థాయిలో ట్రేడ్ అవుతోంది. 2023 నాటి గరిష్ట ధరతో పోలిస్తే 8% ఎక్కువ. భారత కరెన్సీ విలువ సైతం పడిపోవటం గోల్డ్ ధరలు పెరిగేందుకు కారణమవుతోంది. ప్రతి ఏడాది భారత్కు 800 టన్నుల బంగారం దిగుమతి అవుతుండగా అమెరికాలో ఆర్థిక సంక్షోభం పసిడి ధరల పెరుగుదలకు మరో కారణమని చెబుతున్నారు.
మరి బంగారం రేట్లు మరింత పెరుగుతాయా అనే ప్రశ్న మీలో రావచ్చు. గత 20 ఏళ్ల కాలాన్ని గమనించినట్లయితే బంగారం ధరలు క్రమం తప్పకుండా పెరుగుతున్నాయి. దీనికి కారణం బంగారంకు ఉన్న డిమాండ్ పెరగడమే. అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గిస్తుందన్న అంచనాలు, ఎన్నికల వాతావరణం, డొనాల్డ్ ట్రంప్ గెలిచే అవకాశాలు ఉన్నాయన్న ఊహాగానాలు, రాజకీయపరమైన మార్పులు సైతం బంగారం పెరిగేందుకు కారణమవుతున్నాయి. మరి బంగారం ధర ఎప్పుడు తగ్గుతుంది అనే విషయానికి వస్తే నిపుణులు కొన్ని విషయాలు చెప్తున్నారు. బంగారం ధరల పెరుగుదల 2025 వరకు కొనసాగే అవకాశం ఉందని జేపీ మోర్గాన్ వంటి అంతర్జాతీయ ఆర్థిక సేవల సంస్థలు అంచనా వేస్తున్నాయి. అంటే ఈ ఏడాదంతా ధరలు పెరిగే అవకాశాలే ఉన్నాయని అర్థమవుతోంది. వచ్చే ఏడాదిలో కాస్త ఊరట లభించవచ్చునంటున్నారు. కానీ అది కూడా క్లారిటీ ఇవ్వలేం. ఏమంటారు? కామెంట్స్లో చెప్పండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.